హలో అండి, welcome back to my channel Anshu vlogs at home. ఇవాళ ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదే beerakaya టమాటోతో చేసే curry అనమాట. చపాతీలకైతే చాలా బాగుంటుందండి.
దానికోసం ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ యాడ్ చేసుకొని అందులోకి పోపు దినుసులు అయితే యాడ్ చేసుకోవాలండి. అవి కాస్త చిటపటమన్నాక మనం అయితే అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే యాడ్ చేసుకున్నాము. ఇది కూడా కొద్దిగా మంచిగా ఫ్రై అయ్యాక నేనైతే కట్ చేసి పెట్టుకున్న ఆలు, అలానే కొద్దిగా పసుపు, కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకున్నానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. అవన్నీ కొద్దిగా మంచిగా మగ్గిన తర్వాత నేనైతే తోలు తీసి కట్ చేసి పెట్టుకున్న beerakaya ముక్కలను అయితే యాడ్ చేసుకున్నానండి. అది కూడా కాసేపు మగ్గనిస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే కొద్దిగా టమాటాలను అయితే యాడ్ చేసుకోవాలండి. ఆలు అనేది మనము beerakaya వేసేదానికంటే ముందుగానే యాడ్ చేసుకోవాలండి. ఆలు కొద్దిగా గట్టిగా ఉంటుంది కదా, అది ఉడకడానికి టైం పడుతుంది. ఈ టమాటా ముక్కల్ని కూడా వేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి మగ్గనీయాలి. బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకైతే నేను కారం, అలానే ధనియా పౌడరు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. వీటిని కూడా మంచిగా మిక్స్ చేసి నేనైతే లిడ్ అయితే పెట్టేసుకుంటున్నాను. కాసేపు అయితే మగ్గనిచ్చేయాలండి బాగా. తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి నేనైతే. ఇప్పుడు మూత పెట్టేసి వీటిని అయితే మంచిగా మగ్గనిచ్చేసాను. చూసారు కదా, ఇలా దగ్గర పడిపోయింది. మన curry అయితే చాలా ఈజీగా ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయిందండి. చపాతీలకైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.